హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దుప్పట్లో పడుకుని ఉన్న రామలక్ష్మి శౌర్యకి కాల్ చేస్తుంది. హలో శౌర్య సార్, ఏం చేస్తున్నారు అని అడగడంతో, నువ్వేం చేస్తున్నావు చెప్పు రామలక్ష్మి అని శౌర్య చెప్పడంతో, ఇక రామలక్ష్మి, సార్ నాకు అస్సలు నిద్ర రావటం లేదు, మీరు గుర్తొచ్చారు అందుకే మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పడంతో, నాకు కూడా అలాగే ఉంది రామలక్ష్మి, నేను కూడా నీ గురించి ఆలోచిస్తున్నాను అని శౌర్య అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మితో శౌర్య, నిన్ను కలిసి నేను అలా నడుచుకుంటూ ఆరు బయట వచ్చి ఐస్ క్రీమ్ తినాలని అనిపిస్తుంది రామలక్ష్మి నాకు అని శౌర్య చెప్పడంతో రామలక్ష్మి నవ్వుతూ, సార్ సరే సార్ అలాగే నేను వస్తాను అని రఘురాం వాళ్ళ ఇంటి బయట ఉన్న శౌర్య దగ్గరికి రామలక్ష్మి పరుగు పరుగున వచ్చి ఇక ఇద్దరు సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక హలో సార్ అని చెప్పి ఇద్దరు కలిసి నడుచుకుంటూ సరదాగా వెళ్తూ ఉంటారు. రామలక్ష్మి ప్రేమగా శౌర్య తలపైన తలవాల్చి నడుచుకుంటూ ఉంటుంది. అలా ఐస్ క్రీమ్ బండి దగ్గరికి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు సరదాగా. ఇక శౌర్య ఐస్ క్రీమ్ కొని రామలక్ష్మికి ఇవ్వడంతో రామలక్ష్మి తీసుకుని ఎంతో ఇష్టంగా తింటూ ఉంటుంది. ఇద్దరు కలిసి చక్కగా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇక అలా రామలక్ష్మి దగ్గరున్న ఐస్ క్రీమ్ని శౌర్య తీసుకొని సరదాగా ఎంగిల్ చేస్తూ తింటూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీమ్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటారు ఆ రాత్రి. ఇలా ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది.